ఈరోజు కదా విఘ్నేశ్వరుని పెళ్ళి. పెళ్ళంటే గణపయ్యకు భలే ఇష్టం. పెళ్లి చేయమని వాళ్ళమ్మని నాన్నని రోజు అడిగేవాడు. ఓ రోజు వాళ్ళమ్మ ఈ పోరు పడలేక వినాయకుడిని పెళ్లికి కావాల్సిన పనులన్నీ చూసుకోమంది. మన గణపయ్య ఒక్క గంతు వేసి ఇంట్లో నుంచి పరుగు పరుగున వీధిలోకి వచ్చాడు. కానీ ఏం చేయాలో తోచలేదు. అలాగే ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక కోడిపుంజు ఎదురైంది. ఓ కోడిపుంజు, నా పెళ్లికి సహాయం చేయవా అని అడిగాడు. చిత్తం, ఏం చేయాలో చెప్పండి అంది కోడిపుంజు. పెళ్లి కూతురికి కోక కావాలి. కోకవాడకు పోయి ఓ కొత్త కోక పట్టుకురా అన్నాడు. సరేనని కొత్త కోకో అని అరుచుకుంటూ బయలుదేరింది కోడిపుంజు. కానీ కోకవాడు ఎక్కడో దానికి అంతు చిక్కలేదు. ఈ రోజు వరకు కొత్త కోకో అంటూ వెతుకుతూనే ఉంది. అందుకనే మనకు కుక్కరుక్కో అని ఇప్పటికీ వినపడుతుంది. ఆ తర్వాత గణపయ్యకు ఒక గొర్రె కనిపించింది. దాన్ని కూడా సహాయం చేయమని కోరాడు. సరే అంది గొర్రె. ఒక కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రం చేయించుకురా అన్నాడు. సరేనని గొర్రె కంసాలి ఇంటికి వెళ్ళి మంగళసూత్రం చేయించుకుని తిరిగి వస్తూ మతిమరుపు చేత దారిలో దాన్ని పోగొట్టింది. దాన్ని వెతుక్కుంటూ తల వంచుకుని నేల వైపు చూస్తూ తిరుగుతుంది. కానీ ఈరోజు వరకు మంగళసూత్రం దొరకల. అందుకనే గొర్రె నడిచేటప్పుడు ఎప్పుడూ కిందకు చూస్తూ ఉంటుంది. గణపయ్య తిరిగి బయలుదేరాడు. కొంతసేపటికి ఓ పందికొక్కు ఎదురయ్యింది. దాన్ని కూడా సహాయం కోరాడు. సరే అంది పందికొక్కు. పిసినారి వాళ్ళు కొందరు నేలలో దాచిపెట్టిన వరహాలను తీసుకురా అన్నాడు. సరేనని పందికొక్కు గోడలన్నీ తవ్వసాగింది. కానీ ఈరోజు వరకు వరహాలు దొరకనే లేదు. అందుకనే పందికొక్కు గోడలకు నేలకు కన్నాలు తవ్వుతూ ఉంటుంది. మరికొంత దూరం పోయేసరికి గణపయ్యకు ఒక మంచంలో ఒక 3 నెలల బాబు కనిపించాడు. వాడి మొహం చందమామలాగా కలకలలాడుతూ ఉంది. వాడి దగ్గరికి వెళ్ళి సహాయం చేయమన్నాడు. బాబు నవ్వాడు. నువ్వు పెళ్లికి కుడుములు చెయ్యి అన్నాడు గణపయ్య. ఆ బాబు కుడుములు చేస్తూ పిడికిళ్ళు గట్టిగా పట్టాడు. కానీ ఈరోజు వరకు పిడికిళ్ళు విప్పనూ లేదు, కుడుములు పూర్తి కానూ లేదు. అందుకనే 3 నెలల పాపలు పిడికిళ్ళు గట్టిగా పట్టుకుని ఉంటారు. ఇంకా చుట్టాలను పిలవటానికి వెళ్దామనుకున్నాడు గణపయ్య. అయితే తన పెద్ద పొట్టతో అట్టే దూరం నడవలేక చాలా అలసిపోయాడు. ఇంతలో ఒక ఏనుగు ఎదురుపడింది. సంతోషంతో తన్నెక్కించుకోమని కోరాడు గణపయ్య. అప్పుడు ఏనుగు, గణపయ్య, నీవు చాలా బరువు, నిన్ను నేను మోయలేను. అదీకాక నీకు నాలాంటి ముఖమే కాబట్టి నా పైన నీవెక్కడం నాకు అగౌరవం అని. ఇది వినేసరికి మన గణపయ్యకు భలే కోపం వచ్చింది. అలాగా, నన్ను ఎగతాళి చేశావు గనక నీవు మందబుద్ధి కలిగి పోదువుగాక అని శపించి చరచరా వెళ్ళిపోయాడు. ఏనుగు విచారంతో మందబుద్ధి గలదై ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తుంది. కొంత దూరం వెళ్ళేసరికి ఒక గాడిద ఎదురయ్యింది. గణపయ్యకు ఉత్సాహం కలిగింది. ఎక్కించుకోమని అడిగాడు. అమ్మ బాబోయ్, నీ బరువు మోయటానికి నా వల్ల కాదు అని గాడిద అరిచింది. గణపయ్యకు ఎక్కడలేని కోపం వచ్చింది. సరే, ప్రపంచంలో మనుషులు నీ చేత ఎప్పుడూ బరువులే మోయిస్తారు అని శపించాడు. అందుకే పాపం గాడిద ఇప్పటికీ బరువులు మోయలేక తంటాలు పడుతూ ఉంటుంది.
మరికొంత దూరం పోగా గణపయ్యకు ఒక ఎలుక ఎదురై నమస్కారం చేసింది. ఇది చిన్నదైనా వినయం కలిగి ఉంది అని అనుకుని తన్నెక్కించుకుని తిరగమన్నాడు గణపయ్య. సరేనని ఎలుక ధైర్యంగా గణపయ్యను ఎక్కించుకుంది. ఆ రోజు నుంచి చుట్టాలను పిలవటానికి గణపయ్య తిరుగుతున్నాడు ఎలుక మీద. అయితే దారిలో ఏదైనా తినుబండారాల వాసన తగిలిందంటే అక్కడ ఆగి అవి కొంచెం రుచి చూడంది ఎలుక కదలదు. అదీకాక గణపయ్యకు చుట్టాలు 33 కోట్ల మంది. వాళ్ళందరూ ఒక చోట లేరు కూడా. కాబట్టి ఎలుక ఇప్పటిదాకా గణపయ్యను మోసుకుంటూ చుట్టాల గ్రామాలకు అక్కడకు ఇక్కడకు పరిగెడుతూ ఇంకా తిరుగుతూనే ఉంది. పాపం విఘ్నేశ్వరుడి పెళ్లికి అన్నీ విఘ్నాలే. ఇంకా ఇలాంటివెన్నో జరిగాయి.